అన్నా, ప్లీజ్ అందరూ వెనక్కి రండి నా రాదు మొత్తం.
వెనక్కి రాలా, వెనక్కి రాలా.
లేట్గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తావా నువ్వు? ఎంత మంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి పొద్దు 9, సాయంకాలం 7 గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఈడ గేట్లు తెరుచుకొని ఉండాలా? ఏందనుకుంటున్నావు నువ్వు? ఇంతమంది చెప్తున్నారు, ఎవరైనా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు. అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్. పిల్లలే కాదు, టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా? ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూంలో నీళ్ళు రావడం లేదు, పైన బాత్రూంలో నీళ్ళు. ఆడ మగపిల్లలా బయట పోయాకే తిప్పేస్తారమ్మా. ఎన్ని రోజులు తిప్పుతావు?
తిప్పుతూనే ఉంటాయి, కొరుకుతూనే ఉంటాయి, రిపేర్ వస్తూనే ఉంటాయి.
అవునమ్మా, నెల రోజుల నుంచి మన వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
రిపేర్ చేయిస్తూనే ఉంటా మేడం.
చేయిస్తావు. చేయించినందుకు ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
వెనకలు వెనకలు పంపించాలి పిల్లలు.
పైన ఏ పైన? ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాం.
ప్లీజ్ మేడం, మాకు ఉంది మేడం.
ఒక్కరు చెప్పండి.
He is asking question. He is called asking for information.
ఇది వేరు, ఇది వేరా?
రాకపోతే నేను మళ్ళీ కంప్లైంట్ ఇస్తాను మేడం, మంచిగా రాలేదు.
ఏం వేస్తావు పప్పు చేస్తే? 250 మందికి 5 కేజీలు వేస్తావా?
ఏ బాబు, బాబాయ్, నువ్వేం టచ్ చేయాలా?
ఎలా ఉంది? జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త తల్లి?
క్యారెట్ కుళ్ళిపోయింది అంతా.
అంటే మార్కెట్ లో మిగిలిపోయినవి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని నేను పిల్లలు వండి పెడతారా? నాకు అకౌంటెంటే రమ్మనండి, వాళ్ళ ఇంట్లో వండుకొని తినమనండి. ఇది ఇక్కడ
ఇప్పుడు ఏమక్క అడగండి.
మంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి పొద్దు 9 సాయంకాలం 7 గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెరుచుకొని ఉండాలా? ఏందనుకుంటున్నావు నువ్వు?
లేదు మేడం, నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం.
ఇంతమంది చెప్తున్నారు, ఎవరన్నా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు.
మేడం, టీచర్లకు అడగండి మేడం.
ఏంది అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా? ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్ నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూమ్ లో నీళ్లు రావడం లా, పైన బాత్రూమ్ లో నీళ్లు, మగపిల్లలా బయట పోయాకే
కోతులన్నీ పీకేస్తాయి మేడం. కోతులు వాటి ట్యాప్స్ అన్నీ పీకేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా. ఎన్ని రోజులు తిప్పుతావు?
అది రోజు తిప్పుతానే ఉంటాయి, కొరుకుతానే ఉంటాయి, రిపేర్ చేస్తూనే ఉంటాయి మేడం రోజు.
అవునమ్మా, నెల రోజుల నుంచి మరి వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
మేడం ఉన్నప్పటి నుంచి మేడం. అంటే రిపేర్ చేయిస్తానే ఉంటా మేడం వెంటనే.
చేయిస్తావు, చేయించినందుకే ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం ఉన్నప్పుడు కూడా మేడం.
మేడం క్లాస్కు రాదు. నెక్స్ట్
లెసన్స్ చేయదు, గ్రామర్ చేయదు.
లెసన్స్ చేయదు, గ్రామర్ ఏం చెప్పదు, ఏం చేయదు.
2 డేస్ లేట్ వచ్చినా ఫైన్ వస్తుంది. ఆ ఫైన్ మేడం పర్సనల్ యూజ్ చేస్తారు, స్కూల్కి ఏం యూజ్ చేయరు మేడం.
100 రూపీస్. ఏమైనా చైర్లు పగిలిపోయినా మాతోనే ఫైన్.
కీస్ పోకపోయినా మా కీస్ ఏమైనా పోయినా ఫైన్ కట్టించుకుంటారు.
హాలిడేస్ నుంచి వచ్చినప్పుడు 100 రూపీస్ ఫైన్ కట్టినాం క్లాస్.
మీరు ఇంటికి పోయి హాలిడేస్ నుంచి వచ్చినప్పుడు 100 రూపీస్ కలెక్ట్ చేస్తా ఉంది అందరి దగ్గర,
100 రూపీస్ ఫైన్.
లేట్గా వచ్చిన వాళ్ళ దగ్గర మేడం, ఇక్కడ టైం.
లేట్గా వచ్చిన వాళ్ళ దగ్గర. నెక్స్ట్ మీకు క్లాసెస్ చెప్పడం లేదు, స్కూల్కి రాదా? వస్తుందా? ఫుడ్ ఎలా ఉంటుంది?
ఫుడ్ అంతా ఏం బాగుంటుంది.
బాగుండడం లేదు.
ఎగ్జామ్స్
చెప్పాలి, చెప్పకపోతే మీ సమస్య ఇలాగే ఉంటుంది. మీరు ధైర్యంగా
కరెక్షన్స్
ఎగ్జామ్
ఎగ్జామ్ పేపర్లు
కరెక్షన్స్ మేమే చేస్తాం.
మిగతా చిన్న క్లాస్ పిల్లల పేపర్లు మీరే కరెక్షన్ చేస్తారు.
మా స్కూల్ మేమే చేస్తాం.
హయ్యర్ వాళ్ళు కూడా మేము
ఓహో, మీ ఎగ్జామ్ పేపర్లు మీరే కరెక్షన్ చేస్తారు. అంటే ఎవరికి ఇస్తుంది అవి? మీ క్లాస్ ఇంకో క్లాస్కి ఇస్తుందా? ఆ క్లాస్ మీకే ఇస్తుందా?
అన్ని క్లాసెస్ మాకే ఇస్తుంది, వేరే క్లాసులకు కూడా ఇస్తుంది మేడం మాకు చేసి.
ఇంకేముంటుంది?
అన్ని పనులు చేయించుకుంటుంది మేడం.
వాళ్ళు క్లీన్ చేస్తామని.
కోతులు వాష్రూమ్ పోతే మేడం, ఆంటీ వాళ్ళు క్లీన్ చేయమంటే క్లీన్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకొని తెలీదా మీకు ఆంటీ?
వాష్రూమ్స్.
కోతులన్నీ గలీజ్.
ఇక్కడ క్లాస్
పనుకునేటప్పుడు అయితే గలీజ్ గలీజ్.
వాళ్ళు ఆయాలు పనిచేయరు.
మమ్మల్ని తిడతారు. వాచ్మెన్ అంటే వాళ్ళకి మమ్మల్ని తల వాచ్మెన్.
వాచ్మెన్. ఓకే, ఇంకా చెప్పాలి మీ సమస్యలు అమ్మా. చిన్న శారద. ఎవరు, ఏం పేరు? శారద. ఏం పని చేస్తున్నావా? వంట మనిషి.
గ్రీష్మ.